పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నలభై ఐదవ అధ్యాయం చదువుకుందాం ఈరోజు తండ్రి కుమార పరిశుద్ధాత్మనికి స్థుతులు స్తోత్రాలు వందనాలయ్యా ఇదిగో తండ్రి కీర్తనలు నలభై ఐదవ అధ్యాయం చదువుచుండక ప్రభు నీ జ్ఞానంతో నింపి మమ్మల్ని బలపరచుమని నీ స్థిరపరచుమని ఎస్య పరిశుద్ధ నామం నడిగి వేడుకుంటున్నాను మా తండ్రి ఆమెన్ పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నలభై ఐదో అధ్యాయం చదువుకుందాం ఈరోజు ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది నేను రాజును గుర్చి రచించిన దానిని పలికెదను నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలెనున్నది నరుల కంటే నీవు అతి సుందరుడు ఉన్నావు నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును శూరుడా నీ కత్తి మూలను కట్టుకొనుము నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును నీ బాణములు వాడిగలవి ప్రజలు నీ చేత కూలుదురు నీ బాణములు రాజు శత్రుల గుండెల్లో చొచ్చును దేవా నీ సింహాసనము నిరంతరం నిలుచును నీ రాజదండము న్యాయార్థమైన దండము నీవు నీతిని ప్రేమించి భక్తిహీహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు నీ దేవుడే చలికాండ్ర కంటే హెచ్చగునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు నీ వస్త్రములెల్లా గోపరస వాసనే అగరు వాసనే లవంగి పట్ట వాసనే దంతముతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నేను సంతోషపెట్టుచున్నవి నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకుని నీ కుడి పార్వశమున నిలుచున్నది కుమారి ఆలకించుము ఆలోచించి చెవియొగ్గుము నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము ఈ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించుము తూరు కుమార్తె నైవేద్యము తీసుకుని వచ్చును జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెతుకుతురు అంతఃపురంలో నుండు రాజు కుమార్తె కేవలము మహిమ గలది ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునుద్దకు ఆమెని తీసుకొని రాబడుచున్నది ఆమెను వెంబడించు ఆమె చలికత్తలైన కన్యకలు నీ యొద్దకు తీసుకుని రాబడుచున్నారు ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు రాజనగరులో ప్రవేశించుచున్నారు నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందురు భూమి అందంతటా నీవు వారిని అధికారులనుగా నియమించదవు తరములన్నిటను నీ నామము జ్ఞాపకం జ్ఞాపకముండునట్లు నేను చేదును కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుకు దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో గాక ఆమెన్